దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం జ్ఞానయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం.
శ్రీ వెంకటేశ్వర జ్యోతిష నిలయం, శ్రీకాకుళం. మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏ గ్రహ తాలూకా మైనస్ ఉంటే ఆ గ్రహ తాలూకా బట్టి పూజలు మీకు స్వల్ప ఖర్చుతో పరిష్కారం చేయబడును, శాశ్వతంగా చేయబడును. చాలామంది జ్యోతిష్యులు కుజదోషం అని చెప్తారు, కానీ కుజదోషం అనేది లేదు. మమ్మల్ని సంప్రదిస్తే దాని తాలూకా పరిష్కారం అనేది మీకు విపులంగాను తెలియజేయగలను. సంప్రదించవలసిన number double nine five nine double zero seven one double nine. ఈ వెంకటేశ్వర జ్యోతిష్యాన్ని షేర్ చేసి, లైక్ చేసి సంప్రదించండి, ఫాలో అవ్వండి, మీ బంధుమిత్రులకి తెలియజేయండి. నమస్తే, శుభం.